Hi masters, P M C Sri Giza ఛానల్లో యోగానంద పరమహంస ఆ బుక్ ద్వారా ఎపిసోడ్ చేసుకుంటున్నాం. ప్రతిరోజు ఒక ఎపిసోడ్ మీకు ముందుకి వస్తుంది. యోగానంద జీవిత సారాంశంలో ఏమేం విషయాలున్నాయి వాటిని క్లుప్తంగా చక్కగా విడమర్చి చెప్పడం జరుగుతుంది. అందులో ఉండే ఆధ్యాత్మికమైన జ్ఞాన గుడికలు, ఆ తల్లిదండ్రులు అలాగే గురువులు చెప్పిన మాటలు ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చేవిగా ఉంటాయి. వాటిని మీరంతా వినండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ ఛానల్ని మరింతగా పెంచడం, ఆధ్యాత్మికతని మనం ఇంకొకరికి అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి షేర్ చేయండి మాస్టర్స్, అలానే సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం ద్వారా మీరు ప్రతి వీడియో వినగలుగుతారు. కంపల్సరిగా మీరంతా కూడా వాచ్ చేయండి. అయితే యోగానంద చిన్నప్పటి జ్ఞాపకాల్లో ఒక విషయం గురించి చెప్పారు. అందులో ఏంటంటే అతని ఒంటి మీద ఒక మచ్చ ఉండేది. ఒకరోజు పొద్దున్న నేను, మా అక్క ఉమా మా గోకర్పూర్ కాంపౌండర్ వాళ్ళలో ఒక వేప చెట్టు కింద కూర్చొని ఉన్నాము. మాకు దగ్గరలో కొన్ని చిలకలు వేపపళ్ళు తింటున్నాయి. నేను వాటినే తేరిపారా చూస్తున్నాను. మధ్య మధ్య వాటి మీద నుంచి చూపు మళ్లించగలిగినప్పుడల్లా నేను బెంగాలీ వాచ పుస్తకం చదవడానికి అక్క నాకు సాయం చేస్తుంది. కాలి మీద కురుపు వేసిందని చెప్పి ఉమా ఆయింట్మెంట్ సీసా ఒకటి తెచ్చింది. అందులో మందు కొంచెం తీసి నా చేతి మీద పూసుకున్నాను. బాగున్న చేతికి మందు పూయడం ఎందుకు అని అడిగింది. రేపు నాకు ఒక కురుపు వేస్తుందక్క, కురుపు వేయబోయే ముందే నేను మందు పూసి చూస్తున్నాను అన్నాడు. ఓరి అబద్ధాలు కోరు అని చెప్పి వాళ్ళక్క కసిరింది. అక్క, నన్ను అబద్ధాలు కోరు అనకు, రేపొద్దున ఏం జరుగుతుందో చూసి అను అని నాకు ఉడుకుమోత్తనం వచ్చింది. ఉమకి నా మాటల మీద నమ్మకం కలగలేదు. అదే మాట మూడు మాటలు ఎత్తి పొడిచింది. నేను మెల్లగా జవాబు చెప్తూ ఉంటే నా గొంతులో దృఢమైన ప్రతిజ్ఞ ఒకటి ధ్వనించింది. నాకున్న సంకల్ప శక్తి వలన రేపొద్దునకి నా చేతి మీద సరిగ్గా ఇదిగో ఇక్కడ బాగా పెద్ద కురుపు ఒకటి వెయ్యాలి, నీ కురుపు ఇక్కడున్న దానికంటే రెట్టింపు అవ్వాలిగాక అని అన్నాడు. తెల్లవారేసరికి నేను చెప్పిన చోట నా చేతి మీద పెద్ద కురుపు ఒకటి కనిపించింది. ఉమా కురుపు రెట్టింపు అయింది. దాంతో అక్క కెవ్వున అరిచి అమ్మ దగ్గర పరిగెత్తింది. ముకుందుడు మంత్రగాడయ్యాడమ్మా అని.
యోగానంద పేరు ముకుందుడు మాట అప్పట్లో. వాళ్ళ అమ్మగారు వెంటనే అతని దగ్గరకు వచ్చి మాటలకున్న శక్తిని అపకారం చేయడానికి ఎన్నడూ ఉపయోగించవద్దని అమ్మ నన్ను గంభీరంగా హెచ్చరించింది. ఆవిడ సలహాని ఎప్పటికీ గుర్తుపెట్టుకొని అనుసరించాను. అంటే ఇక్కడ తను ఆధ్యాత్మికంగా సాధన చేస్తున్నాడు. అలాగే చాలా గాఢమైన స్థితిలో తను ఎప్పుడైతే ఆ మాటలతో అవగాహనతో, స్పష్టమైన అవగాహనతో, గాఢమైన ఏకాగ్రతతో పలికే ఏ మాట అయినా సరే ఫలించే శక్తి ఉంటుంది అని వాళ్ళ అమ్మగారు ఇతన్ని గట్టిగా గసిరింది మాట. అప్పటి నుంచి ఆవిడ సలహా గుర్తుపెట్టుకున్నారు యో ముకుందుడు యోగానంద గారు. ఆపరేషన్ చేసి నా కూపురు నా కురుపు నయం చేశారు. డాక్టర్ కోత పెట్టిన చోట అయిన మచ్చ ఈనాటికి ఉంది. మనిషి పలికే ఒట్టి మాటకు కూడా ఎంత శక్తి ఉందో అనుక్షణం గుర్తు చేసే మచ్చ నా కుడి చేతి మీద ఉంది. అప్పటి నుంచి అతను మాటలు చాలా జాగ్రత్తగా చెప్పడం, మాట్లాడడం అనుసరించారు. ఎందుకంటే ఆ మచ్చ కూడా అతని చేతిపై ఉంది. ఉమతో నేనన్న మామూలు మాటలే నిరుపయోగమైనవని తెలుస్తూనే ఉంది. కానీ గాఢమైన ఏకాగ్రతతో అన్న మాటలకు బాంబుల్లా పేలటానికి అవి ఎంత హానిమయ హానికరమైనప్పటికీ ఖచ్చితమైన ఫలితాలు కలిగించడానికి చాలినంత నిగూఢమైన శక్తి ఉంది. ఒకరి జీవితంలో కష్టాలు తొలగించడానికి, తద్వారా మచ్చలు పడకుంటాను, తిట్లు రాకుంటాను శస్త్రచికిత్స చేయడానికి వాక్కులో ఉన్న విస్ఫోటక స్పందన శక్తిని తెలివిగా ఉపయోగించవచ్చునని తర్వాత నాకు అర్థమైంది. మా కుటుంబంలో పంజాబీలో ఉన్న లాహోర్లో మారింది. అక్కడ కాళికాదేవి రూపంలో ఉన్న అమ్మవారి బొమ్మ ఒకటి సంపాదించాను. ఆ బొమ్మ మా ఇంట్లో బాల్కనీ నిరాడంబ బాల్కనీలో నిరాడంబరంగా ఉన్న చిన్న మందిరాన్ని పావనం చేసింది. ఆ పవిత్ర స్థలంలో నేను చేసే ప్రార్థనల్లో ఏదైనా సరే ఫలిస్తుందన్న దృఢమైన విశ్వాసం ఒకటి నాలో కలిగింది. ఒక రోజున నేను ఉమతో పాటు అక్కడ నుంచొని ఇద్దరు అబ్బాయిలు ఎగిరేస్తున్న గాలి పడగల్ని గమనిస్తూ ఉన్నాను. వారిద్దరూ చెరొక ఇంటి కప్పు మీద ఉన్నారు. ఆ ఇళ్ళ ఇళ్ళకి మధ్యలో చాలా చిన్న చిన్న సందులో ఉంది మా ఇల్లు. అంత నిశ్శబ్దంగా ఉన్నావే అంటూ ఉమ సరదాగా నన్ను తోసింది. ఏం లేదు, నేను ఏం కోరితే అది అమ్మవారు ఇవ్వడం ఎంత అద్భుతంగా ఉంటుందో అని ఆలోచిస్తున్నాను అన్నాడు. అమ్మవారు నీకు ఈ రెండు గాలిపటాలు ఇస్తుందనుకుంటాను అంటూ వేలాకోలంగా నవ్వింది అక్క. ఎందుకు ఇవ్వదు, వాటిని సంపాదించడానికి మౌన ప్రార్థనలు ప్రారంభించాను.
భారతదేశంలో గాలిపడగలు ఎగరేయడంలో పోటీలు జరుగుతూ ఉంటాయి. వాటి దారాలకి బంక, గాజుపొడి పూసుంటాయి. ప్రతి ఆటగాడు తన పోటీదారు పట్టుకున్న దారాన్ని కోసేయడానికి ప్రయత్నిస్తాడు. తెగిన గాలిపడగ ఇళ్ల కప్పులపైన తేలిపోతూ ఉంటాయి. దాన్ని పట్టుకోవడానికి భలే సరదాగా ఉంటుంది. నేను ఉమా ఉన్నది పైకప్పునున్న గూడు మాదిరి బాల్కనీ కావడంతో తెగిన గాలిపడగ మా చేతుల్లోకి రావడానికి అసంభవంగానే కనిపించింది. దాని దారం ఇంటి కప్పు మీద వేలాడుతూ ఉంది. మా సందు ఈ వైపు ఆ వైపు ఉన్న ఆటగాళ్లు పోటీ మొదలుపెట్టారు. ఒక దారం తెగింది. దానికున్న గాలిపడగ తేలుతూ నా వైపు వచ్చింది. ఇంతలో హఠాత్తుగా గాలి తగ్గిపోవడం వల్ల ఆ గాలిపడగ ఒక్క క్షణం అలా నిలిచిపోయింది. ఆ సమయంలో దాని దారం ఎదురింటి కప్పు మీద ఉన్న నాగజెముడు మొక్కకు తగులుకుంది. దాంతో నేను పట్టుకోవడానికి వీలుగా పొడుగ్గా చక్కగా వంపు తిరిగింది. నాకు చేజిక్కిన బహుమతిని ఉమా ఉమాకిచ్చేశాను. ఇదేదో అదృష్టవశాత్తు అసాధారణంగా జరిగిందే కానీ నీ ప్రార్థనకు ఫలితం మాత్రం కాదు. ఆ రెండో గాలిపటం కూడా నీ దగ్గరకు వస్తే అప్పుడు నమ్ముతాను నీ మాట అంటూ ఉంటే అక్క మాటల్లో కంటే ఆమె నల్లటి కళ్ళల్లో ఎక్కువ ఆశ్చర్యం కనిపించింది. నా ప్రార్థన గాఢంగా కొనసాగించాను. బలవంతంగా గుంజుకోవడంలో రెండో ఆటగాడి గాలిపడగ కూడా చటుక్కుని తెగిపోయింది. గాలిలో నాట్యం చేస్తూ నా వైపు రావడం ప్రారంభించింది. మొదట నాకు సాయం చేసిన నాగజెముడు మొక్కే ఈ గాలిపడగ దారాన్ని కూడా నేను పట్టుకోవడానికి వీలుగా వంపు తిరిగేటట్టు చేసింది. నా రెండో బహుమతిని కూడా ఉమాకు ఇచ్చేశాను. దాంతో ఉమా, నిజమే రోయ్, అమ్మవారు నీ మాటలు వింటుంది, ఇదంతా నాకు మాయలా కనిపిస్తుంది అంటూ బెదిరిపోయిన లేడిలా రయ్యని పరిగెత్తింది అక్క. అంటే ఇతని మాటలకి అంత శక్తి ఉంది. అప్పటికే ఆ చిన్న వయసులోనే గాఢంగా అతను చేసే ప్రార్థన వలన అమ్మవారు ఇచ్చినట్లుగా, అలాగే మరుసటి రోజు ఆ కురుపు పెద్దదవ్వడం, ఇవన్నీ కూడా చాలా ఆశ్చర్యంగానే ఒక మాయా మంత్రం చేసినట్టుగానే ఉమా ఫీల్ అయింది. ఫీల్ అయి వెంటనే పరిగెత్తి పరిగెత్తి పారిపోయింది. అంటే మాటలకున్న ఎవరైతే ఒక గాఢతలో వెళ్తూ మాట్లాడిన మాటలకి ఆ పవర్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషి కూడా దైవమే కాబట్టి వాళ్ళు ఆ శక్తి ఉంటుంది నిగూఢంగా.
అవగాహనతో కూడిన శక్తితో మాట్లాడితే ఏదైనా జరుగుతుంది అనే దానికి ఇక్కడ యోగానంద గారే నిదర్శనము. అలా ఎన్నో రకాల అత్యంత అద్భుతమైన విషయాల్ని ఈ యోగానంద గారి జీవిత చరిత్ర, ఒక యోగి ఆత్మకథ, అందులోని ఎన్నో ఎన్నో సంఘటనలు, ఇవన్నీ కూడా ప్రతి విషయం కూడా మనం ఆకలింపు చేసుకోవాలి. ఇక్కడ ఇందులో ఇక్కడ మాటలకున్న శక్తిని దుర్వినియోగం చేయకూడదు అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుంటున్నాము. అలానే అక్కడ చిన్నప్పటి నుంచి అతని అద్భుతమైన శక్తిని, ఆ గాఢత అదంతా కూడా అతను ఆధ్యాత్మికతగా ఉన్నారు ఎప్పుడు కూడా. అంటే చిన్నతనం నుంచి ధ్యాన సాధన చేయడం, అమ్మవారి భక్తితో ఉండడం, ప్యూర్గా ఉండడంతో అతనికి అన్నీ నెరవేరుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి అతను ఒక యోగి అయిన వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ తాలూకా చేష్టలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే యోగానంద గారిది కూడా అతని తాలూకా ఆ చేష్టలు ఏంటనేవి మనం మనకి ఈరోజు తెలుసుకున్నాము. చిన్నతనంలో అల్లరితనంతో అక్క దగ్గర ఆ అక్క చెప్పిన మాటలతో ఉడుకుబోతనంతో చెప్పిన మాటలు, అలాగే అమ్మవారు నాకు ఇస్తుందనే గాఢతలో చెప్పడం, ఇవన్నీ కూడా అతని ఆధ్యాత్మికానికి నిదర్శనం చిన్నతనం నుంచి. ఓకే మాస్టర్స్, thank you. మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.